జూన్ 2వ తేదీ తెలంగాణ రాష్ట్ర గీతంగా అంకితం పొందిన రోజు.
లేనికి లేచిందే పరుగన్నట్టు అయిపోయింది జీవితం.
మీ మీద మిట్టపల్లి సురేందర్, తెలంగాణ కవి, తను కూడా నమస్తే తెలంగాణ అనే పత్రికలో జూన్ 1న వచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఉద్దేశించి మాట్లాడాడు. అందెశ్రీ అనేటోడు కండ్లు మూసుకొని అంధునిలా ప్రవర్తిస్తూ కీరవాణికి పాట ఇచ్చి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు.
సింహము వేటకు మాంసం దొరకకపోతే గడ్డి మేత్తదా సార్? మీరు మెయ్యని గడ్డి ఏంది సార్? వచ్చి నన్ను పాటను బుచ్చమడుక్కున్నోళ్ళు నన్ను బుచ్చగాని చేసి చూస్తా అంటే నాకు ఎట్లుంటుంది సార్?
మీరు అంటే కాసుల కోసం కవిత్వం ఎప్పుడు రాయలేదు కదా, కానీ మీకు కాసులు అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయి?
పైస లేకపోతే ఇక్కడ పైసే పరమాత్మననాడు, పైసే సర్వమన్ననాడు, రూపాయే ఈ ప్రపంచానికి రూపమన్ననాడు. మీ లక్ష్మీదేవిని గాడిదను చేసి నా ఇంటి ముందట కట్టేస్తా అని చెప్పిన సార్ నేను.
ధన్యవాదాలు. చాలా ఇంతటి గొప్ప ఇంటర్వ్యూ నేను చేసిన 250 ఇంటర్వ్యూలలో మొదటి 3, 4, 5 అని పెట్టుకుంటే ఖచ్చితంగా మీది అగ్రస్థానంలోనే ఉంటుందని నా హృదయం ఎలా మీకు ధన్యవాదాలు చెప్పుకోవాలో తెలియట్లేదు నాకు.
Thank you sir. Telangana మనిషికి, తెలంగాణ ఉద్యమానికి సదా శరణాగతి, శరణాగతి, శరణాగతి.
Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు ఒక గొప్ప వ్యక్తి, ఒక గొప్ప కవి, ప్రకృతి కవి, లోక కవి ఉన్నారు. ఆయనే అందెశ్రీ. మనందరికీ తెలుసు, జూన్ 2వ తేదీ ఆయన పాట ఏదైతే ఉందో జయ జయ హే తెలంగాణ అనేది తెలంగాణ రాష్ట్ర గీతంగా అంకితం పొందిన రోజు. ఆ రోజు ఆయన పొందినటువంటి భావోద్వేగం అంతా కూడా మనలో చాలామంది చూసాం. అలాంటి ఒక గొప్ప కవి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. సో ఆ కవి ఆ ఎదుగుతూ వచ్చిన క్రమం చూస్తే ఎంతోమందికి స్ఫూర్తిదాయకం అనిపిస్తూ ఉంటుంది. అంటే బడికి వెళ్ళి అక్షరాలు నేర్వని ఒక పాలబుగ్గల చిన్నోడు ఈ స్థాయికి ఎలా ఎదిగాడు అనేది నిజంగానే ఆయన యొక్క కథ చదువుతుంటే, ఆయన జీవితం చూస్తూ ఉంటే అబ్బురం అనిపిస్తుంది. సో అలాంటి ఆయన ఈ మధ్యకాలంలో కొన్ని వివాదాలు కూడా ఎదుర్కొన్నారు. అది కూడా ప్రత్యేకంగా ఆ తెలంగాణ రాష్ట్ర గీతం అని ఏదైతే అన్నారో దానికి సంబంధించి దాని స్వరకల్పన గురించి, సో దాని గురించి ఆయనతో మాట్లాడతాం. అసలు ఆయన ఏమంటారు దీని మీద, ఆ వివాదాల గురించి. నమస్కారం ande sri గారు.
యజ్ఞమూర్తి గారు నమస్కారము. మీ స్టూడియో తరపున పాఠకులకు, నన్ను అభిమానించే అశేష ప్రజానికానికి వినమ్ర నమస్కారాలతో ఫస్ట్ యజ్ఞమూర్తి గారు, మీ ఇంటర్వ్యూ కోసం నేను ఎవ్వరికి ఇవ్వనంత సమయాన్ని ఎక్కువ మీకు సమయం తీసుకున్నాను. మీరు హృదయపూర్వకంగా నన్ను ఫస్ట్ మీరు మన్నించాలి.
భలే వాళ్ళే మీరు, మీ మీద ఉన్నటువంటి అవును
అది నేను హృదయపూర్వకంగా మన్నించాలని కోరుకుంటున్నాను. మనది చాలా ఆలస్యమైంది కాబట్టి
ఇక్కడ మన్నింపు అనేది అంటే మీకు కూడా ఆ టైంలో కొంత వేరే ప్రదేశాలకు వెళ్ళటం,
ఆ టైము అట్లున్నది కాబట్టి అట్లా పరుగులు లేడికి లేచిందే పరుగన్నట్టు అయిపోయింది జీవితం.
ఏదైనా మీరు నాకు విలువనిచ్చి ఈరోజుకి మా స్టూడియోకి వచ్చారు.
ఇక
అది నా అక్కడే నేను నా ఎందుకంటే చాలా ఆనందాన్ని మాటల్లో చెప్పలేను. అంటే మీతో సంభాషణ అనేది ఎలా ఉంటుందో, మనం ప్రసాద్ ల్యాబ్ ఆ పచ్చిక బయలు మీద కూర్చొని ఒక గంట సేపు గడిపాం.
అవు
సో ఆ రోజు నేను ఇంకా మర్చిపోను, చాలా విషయాలు మాట్లాడుకున్నాను.
ఇప్పుడు ఒకసారి చెప్పాలి, ప్రసాద్ ల్యాబ్ సినిమా అన్నప్పుడు ప్రసాద్ ల్యాబ్ కానీ, సినిమాల నేపథ్యం ప్రజల పాటలు అన్నప్పుడు నారాయణమూర్తి అన్నను, లేదు సినిమాను మీ ఆలోచన పరంపర మనోనేత్రం మీద ఈ కెమెరాల దార మీద అంటే గాలి తరగల మీద ప్రపంచపును ఊరేగిస్తున్న మిమ్ములను ఈ రంగంలో మర్చిపోవడం అంత సులభమైన విషయం కాదు. అయినా ఆలస్యమైన మీ ముందట కూర్చుండే నేపథ్యం కలిగినందుకు మళ్ళీ ఒకసారి నమస్కారం చేస్తున్నాను. నిన్న జరిగిన జూన్ 2 జరిగిన నేపథ్యాన్ని మీరు ప్రస్తావన తెచ్చినందుకు
అవును, అంటే ఆ రోజు మీరు ఆ భావోద్వేగం
భావోద్వేగానికి గురైన మాట వాస్తవం. అది ఆనంద బాష్పాలు ఇక్కడ పునరావృతం అవుతుంది. యజ్ఞమూర్తి గారు చెప్పిందే చెప్పడం, చెప్పిందే చెప్పడం, అడిగిన ప్రశ్నలే అడగడం జరుగుతుంది.
నేను అక్కడ ఏంటంటే ఆ టైంలో మీలో కలిగినటువంటి ఆలోచనలు ఏంటి?
అది ఒక నేపథ్యం, అది ఒక నేపథ్యం. ఆలోచన ఏం లేదు, ఆలోచన ఏమున్నది ఇప్పుడు ఆకాశమెత్తు కలలుగని కన్న అమ్మ నాన్నలకు తొలుసూరు కొడుకు తప్పిపోతే ఎలా ఉంటుంది? మా సమ్మక్క సారక్క జాతరలో తప్పిపోయిండు వాడు,
ఓకే.
ఎలా ఉంటుంది? అలాగనే వాని కోసం ఏడవని రోజులు కాదు.
వాడు మీసాలు మొలిసిన తర్వాత జూను 2 తారీఖు నాడు మీసం మెలేస్తూ ఆ అమ్మ నాన్నల ముందుకొచ్చి, అమ్మా నా పేరు జయ జయ తెలంగాణనే గీతంగా పరిణామము చెందిందే అని అమ్మ నాన్నలకు కనబడ్డప్పుడు ఎలా ఉంటుంది? 10 ఏళ్ళు తప్పిపోయిన కొడుకు దొరికిన్నాడు.
జయకేతనం
వాడు ప్రభాత గీతమై 4.5 కోట్ల హృదయాల మీద జయకేతనమై ధ్వనిస్తూ శబ్దరూపముల భూకంపం భూమిని పెకిలించుకొని వచ్చినట్టు కోట్లాది మంది హృదయాలను ఇట్లా ముద్దాడుతున్నప్పుడు శబ్ద తరంగాలుగా ఆన్ని కనుక్కున్న తల్లిదండ్రులు, వాణ్ణి పోగొట్టుకున్న తల్లిదండ్రులు ఆ రోజు వాడికి ఆ తల్లిదండ్రుల సమీపానికి వచ్చి నిలబడితే ఆ అమ్మ నాన్నల దుఃఖము ఎలా ఉంటుందో, అది ఆనంద బాష్పమంటవో, పేగుదెంచుకున్న దుఃఖమంటవో, తప్పిపోయిన కొడుకు మీసం మెలేసినందుకు
కలిగినటువంటి
ఉద్వేగమంటవో, ఏమంటవో, నేను దానికి ఏం చెప్తా సార్? అదే నా పరిస్థితి. 10 ఏళ్ళు ఏ పాటతో, ఏ పాటలతో అధికారములకు వచ్చారో, ఏ పాట తెలంగాణ ధూమ్ధాముగా సైనిక చర్య చేసిందో, ఏ పాట కవులు ధూమ్ధామును వాళ్ళ హృదయపు గుండెలను దుందుపులుగా మార్చి ప్రతి హృదయం మీద శబ్దధనులుగా మోగి 20 సంవత్సరాలు, 18 సంవత్సరాల ఉద్యమ కాలములో నిద్రపోకుండా చేసిన ఒక నేపథ్యం ఉంటుంది. యజ్ఞమూర్తి గారు, ఇక్కడ వ్యాపారులు వస్తారు ఇళ్ళకు,
అవును.
అవకాశవాదులు చొరబడతారు. సారు ఉద్యమ నేపథ్యము రాష్ట్ర సిద్ధి కోసం నేను రాష్ట్రము సిద్ధిస్తే కుక్కలా కావలుంటా, నాకు పదవులెందుకు, పట్టాభిషేకాలెందుకు అనుకున్న సారు తదనంతరం ఏం చేసిండో నేను సారు తెరుబోను, ఎందుకంటే సారు తెరుపోతే నాకు సమ్మక్కం ఉంటుంది
అంటే ఆ టైంలో మీరు ఆ 10 ఏళ్ల కాలంలో ముందు రాకముందు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అవతరించక ముందు వస్తే కనుక రాష్ట్రం వస్తే కదా దీన్ని రాష్ట్రగీతంగా మేము ప్రకటిస్తాము, జాతికి అంకితం అని చేస్తారు అన్నవాళ్ళు ఈ 10 సంవత్సరాల్లో దాన్ని ఊసే ఎందుకు ఎత్తగలేదు?
అనుకున్న వాళ్ళు, ప్రకటించుకున్న వాళ్ళే చెప్పింది కదా తప్పిపోయిన కొడుకని ఇప్పుడు అమ్మ నాన్నలను ఉపమానం సింబాలైజ్ చేసి చెప్పిన కదా, ఆ రీతిగానే ఆ పాటను కన్నడములో ప్రసవ వేదనకు పొత్తిలి తెలంగాణ ఉద్యమం.
నేను సూటిగా మిమ్మల్ని ఒక మాట అడుగుతాను.
చెప్పండి.
అంటే అసలు మిమ్మల్ని ఈ 10 సంవత్సరాల్లో కలవటానికి లేదా ఆ పాటను గురించి మీకు ఆ పాట కర్తగా మీకు ఆయన దగ్గర నుంచి పిలుపు రావటం కానీ అసలు ఎప్పుడూ జరగలేదా?
అవన్నీ అంబక్కులు. మళ్ళీ మీ ద్వారా చెప్తున్నాను, ఒక్క స్లిప్ చూపెట్టిన నేను ఆయనతో మాట్లాడినట్టు చిన్న రికార్డు చూపెట్టిన. మళ్ళీ చెప్తున్నా, చెప్పిందే అబద్ధాల కోరులుగా, బ్రోకర్లుగా, ఆత్మవంచకులుగా మాట్లాడిన వాళ్ళ మాటలకు నిజమంటే నిజమంటే 1,00,000 చెప్పులు దెబ్బలు తింటా, మీది అబద్ధమైతే కోటి చెప్పు దెబ్బలకు మీరు సిద్ధంగా ఉంటే ఎప్పుడైనా నేను వస్తాను, ఎక్కడనైనా వస్తాను. ఇదంతా కట్టుకథ. ఎందుకు సార్? మన దుబ్బాకలో గెలిచిన రఘునందన్ రావు ఫస్ట్ అసెంబ్లీకి వచ్చినాడు, ఏం మాట్లాడాడు సార్?
ఓకే.
పాటలతోటి వచ్చిన రాష్ట్రానికి పాటలేని దిక్కుమాలిన తనమారని కేసీఆర్ నిలదీసినప్పుడు దొంగతనానికి పోతే తేలుగుట్టిన పరిస్థితిలో ఏ జవాబు చెప్పాలనో తోచలేదు. తదనంతరం బ్రేకు తర్వాత మళ్ళీ కూర్చున్నప్పుడు వీళ్ళు కథలు కథలుగా చేసుకొని ఎవడన్నాడు ఇట్లా, ఎవడన్నాడు రాష్ట్రగీతం అని ఇట్లా ఇట్లా తొడలూపుతూ ఇట్లా ఇట్లా మెడలూపుతూ అంత నిర్లక్ష్యంగా మీరు సంభాషించినది అసెంబ్లీ సాక్షి ఉంది కదా, అసెంబ్లీలో ఉన్నాయి కదా మీ మాటలు. తెలంగాణకి రాష్ట్రగీతం అనుకోలేదే, ఇంకా మేము అనుకోలేదే. అనుకున్న నాడు తెలంగాణ రాష్ట్రగీతం అని, జయ జయ తెలంగాణ రాష్ట్రగీతం అని నీకు ఎవరు చెప్పారు? ప్రజలు పాడుకున్నారు కదా, పాడుకున్నారయ్యా, మా రాష్ట్రగీతమే లేదు మాకు అనుకున్న నాడు చెప్పుతాములే అన్నప్పుడు మా సారు పెడతండు గీతం అంటే వాడే వద్దన్నాడు అన్న కొడుకులకు స్టూడియోలలో వినబడకపోవచ్చు. మీరు కూడా అసెంబ్లీలోనే కూర్చున్నారు కదరా సంకనాకుతూ, మరి అప్పుడెందుకు వినబడలేదు మా పాట లేదన్నప్పుడు? ఇప్పుడు మీది ఎట్లా పాట అవుతుంది? అయినా మీ పాట రికార్డింగ్ చేసిన స్టూడియో ఏది నాకు తెలియదు. నిన్న మా వరంగల్ శ్రీనివాస్ చెప్పేదాకా నాకు తెలియదు. అన్నా ఆ పాటను రికార్డింగ్ చేయించింది నేనే.